ఈరోజు ఆహార పంటల్లో సస్యరక్షణ మందుల అవశేషాలు, వాటిని మనం ఎలాగ తగ్గించుకోవచ్చు అనే అంశం మీద, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అనే అంశం మీద మనం ఇప్పుడు బ్రీఫ్గా చర్చించుకుందాము. మనం ఈ సస్యరక్షణ మందులు వాడకం కన్నా చూసినట్టయితే ప్రపంచవ్యాప్తంగా ఎక్కువగా ఏది కలుపు నివారించే మందులు ఎక్కువగా ఉపయోగిస్తున్నారు, నలభై ఏడు పాయింట్ ఐదు పర్సెంట్ అయితే. అదే మన భారతదేశంలో కన్నా చూసినట్టయితే అరవై శాతము పురుగు మందులు ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. అయితే సస్యరక్షణ మందుల్లో ముఖ్యమైనవి మనకి పురుగు మందులు, తెగుళ్ళు నివారించే మందులు, అలాగే కలుపు నివారించే మందులు. పంటలో కన్నా చూసినట్టయితే ప్రపంచంలో ఎక్కువగా ఈ మందుల్ని, సస్యరక్షణ మందుల్ని పళ్ళ మీద, అట్లాగే వెజిటబుల్స్, కూరగాయల మీద ఇరవై ఆరు శాతం వాడినట్టయితే మన భారతదేశంలో మటుకి ఎక్కువగా పత్తి మీద నలభై ఐదు శాతము, దాని తర్వాత వరిలో ఇరవై రెండు శాతం కన్నా వాడుతున్నారు. అదే మన రాష్ట్రాల్లో కన్నా చూసినట్టయితే అతి ఎక్కువగా మహారాష్ట్ర, దాని తర్వాత ఉత్తరప్రదేశ్లో ఈ సస్యరక్షణ మందుల వాడకం అతి ఎక్కువగా ఉన్నది. మన దేశంలో మూడు వందల ముప్పై తొమ్మిది సస్యరక్షణ మందులన్నీ రిజిస్టర్ చేశాము. ఈ registration Central Insecticide Board and Registration Committee వాళ్ళు నమోదు చేశారు. అయితే ఒక హెక్టార్కి వాడే సస్యరక్షణ మందులు కన్నా చూసినట్టయితే మన దేశంలో తక్కువ, అనగా ఐదు వందల గ్రాములు అయితే, అదే చైనాలో అతి ఎక్కువగా పదిహేడు కేజీలు ఒక హెక్టార్కి వాడతారు. అండ్ అమెరికాలో కన్నా చూసినట్టయితే ఏడు కేజీలు హెక్టార్కి వాడుతున్నారు. మరి మనం అసలు సస్యరక్షణ మందులు ఉపయోగించాలా లేదా కారణాలు కన్నా చూసినట్టయితే ప్రస్తుతం మనం జనాభా నూట నలభై ఐదు కోట్లు, మరి నానాటికి పెరుగుతున్న ఈ జనాభాకి మనము ఫుడ్ అందించాలి అన్నప్పటికీ అట్లాగే ఆహార భద్రత గురించని మనకి తప్పనిసరిగా ఉత్పాదకతను పెంచాలి. మరి ఉత్పాదకత పెంచుతున్నప్పుడు కొన్ని అవరోధాలు వస్తున్నాయి. అవి ఏంటి అనగా చీడపీడలు. చీడపీడల వలన ఇరవై ఐదు నుంచి ముప్పై శాతము మనకి పంట నష్టం కలుగజేస్తుంది. కాబట్టి వీటిని అదుపులో పెట్టాలి అన్నప్పుడు తప్పనిసరిగా ఈ సస్యరక్షణ మందులని వాడాల్సి ఉంటుంది. మరి సస్యరక్షణ మందుల అవశేషం అంటే ఏంటి? అవశేషాలు అని అంటే మనం సస్యరక్షణ మందులు వాడిన తర్వాత మన ఆహారంలో ఉన్న మందు దాని మెటబోలైట్స్, అంటే అది కొంచెం చేంజ్ అయిన తర్వాత ఆ మెటబోలైట్స్ అది మనకి కన్నా హాని కలిగించిన వాటిని మనం రెసిడ్యూ అని అంటాం. సో ఈ రెసిడ్యూ అంటే గరిష్ట అవశేష పరిమితులను కొన్ని సంస్థలు ప్రతి దేశంలో వాళ్ళు నిర్ధారిస్తారు. ప్రపంచవ్యాప్తంగా చూసినట్టయితే ఈ గరిష్ట అవశేష పరిమితులు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషను అట్లాగే ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ సంయుక్తంగా నిర్వహిస్తున్న కోడెక్స్ ఎలిమెంటేరియస్ కమిషన్ వారు నిర్ధారిస్తున్నారు. అదే కన్నా మన దేశంలో చూసినట్టయితే ఎఫ్ఎస్ఎస్ఏఐ వాళ్ళు ఈ పరిమితుల్ని నిర్ధారిస్తున్నారు. మరి ఈ ఎంఆర్ఎల్ని ఎట్లా లెక్కిస్తారు? సో ఈ ఎంఆర్ఎల్ లెక్క చేయాలి అని అన్నప్పుడు భారతంలో డిఫరెంట్ అగ్రోక్లైమాటిక్ జోన్స్లో ట్రయల్స్ కండక్ట్ చేస్తారు. ఆ ట్రయల్స్ నుంచి వచ్చిన డేటాని తీసుకొని దాని ప్రకారంగా ఈ ఎంఆర్ఎల్ని లెక్కించుతారు. పరిమితిని సహజంగా వంద రెట్లు ఎక్కువగానే నియమిస్తున్నారు అన్నమాట. అయితే అవశేషాల వల్ల మనకి ఏం ప్రభావం కలుగుతుంది అని అని చూసినట్టయితే మోస్ట్లీ ఈ అవశేషాలు కన్నా ఉన్నట్టయితే మనకి ఎక్స్పోర్ట్ దెబ్బతింటుంది. ఉదాహరణకి మిరప, ద్రాక్ష, కరివేపాకు, వరి ఈ కొన్ని పంటలు ఎక్స్పోర్ట్ చేసినప్పుడు అవి రిజెక్ట్ అయినాయి. సో ఎస్పెషలీ యూరోప్ దేశంలో మరీ స్ట్రిక్ట్గా ఈ ఎంఆర్ఎల్స్ వాల్యూస్ ఉన్నాయి. అందుకని మనకి ట్రేడ్ బాగా దెబ్బతింటుంది. అట్లాగే ఆహారం ద్వారా ఆ అవశేషాలు మన శరీరంలోకి వెళ్ళినప్పుడు కొన్ని దీర్ఘకాలిక వ్యాధులకు కూడా మనం గురి కావాల్సి వస్తుంది. అట్లాగే అవశేషాలు మన ఒక్కరికే కాదు, పర్యావరణంలో ఉన్న ఎటువంటి జీవరాశులకి కూడా అవి హాని కలుగజేస్తుంటాయి. మరి అవశేషాలు అనేవి ఎందుకు వస్తున్నాయి అని కన్నా చూసినట్టయితే ఏదైతే మనం మందులు వాడుతున్నామో అది కేవలం ఐదు నుంచి పది శాతం మాత్రమే పురుగుని తెగుల్ని కానీ నివారించగలుగుతుంది. తతిమాది అంతా పర్యావరణంలో అంటే భూమి, భూగర్భ జలాలు అలాగే ఆవిరయ్యి అది మళ్ళీ వాతావరణంలోకి ప్రవేశిస్తుంది. తర్వాత మనం పంట తీసుకున్నప్పుడు ఆ భూమి నుంచి మళ్ళీ పంటలోకి వచ్చి అది అవశేషం రూపంలో మళ్ళీ మన బాడీలోకి ఎంటర్ అవుతుంది. సో ఈ సస్యరక్షణ అవశేషాలు తగ్గించుకోవాలి అని అనుకున్నప్పుడు ముఖ్యంగా మనం రికమెండెడ్ డోసెస్ రికమెండెడ్ క్రాప్స్లోనే తప్పనిసరిగా వాడాలి. కొన్నిసార్లు రైతులు పురుగు కానీ తెగులు కానీ అనిపించిన వెంట వెంటనే మళ్ళీ స్ప్రేయింగ్ కానీ అది టేకప్ చేస్తారు. అంటే ఎక్కువ గ్యాప్ ఇవ్వకుండా తీసుకుంటాం వలన కూడా మనకి ఈ అవశేషాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. అట్లాగే స్ప్రే చేసిన తర్వాత మనం ఏదైతే ప్రొడ్యూస్ తీసుకుంటామో దానికి కొంచెం వ్యవధి తప్పనిసరి, వేచి ఉండే కాలం అని అంటాం, ఆర్ వెయిటింగ్ పీరియడ్. ఆ వెయిటింగ్ పీరియడ్ కన్నా మనం పాటించినప్పుడు మనకి ఈ అవశేషాలు చాలా మటుకి ఎక్కువగా వస్తాయి. ఇంకొకటి ఏంటంటే ఆఫ్ లేబుల్ కెమికల్స్. అంటే ప్రతి కెమికల్ ఒక పంటలో ఎప్పటి వరకు అది దాని వెయిటింగ్ పీరియడ్ ఉందో అవి ఉంటాయి. కానీ రైతులు ఏం చేస్తారంటే ఈ పంటలో ఇది కంట్రోల్ ఇచ్చింది కాబట్టి వేరే పంటల్లో కూడా వాడతారు. సో ఆ పంటకు అది రికమెండేషన్ లేదు, లేకపోయినా అది వాడేసరికి ఏమవుతుందంటే మనకి ఇలాంటి పెస్టిసైడ్స్ పెరుగుతూ వస్తున్నాయి, రెసిడ్యూస్ వస్తున్నాయి. ఇది సుమారుగా twenty five to thirty percentage of శాంపిల్స్లో మనకి ఈ ఆఫ్ లేబుల్ పెస్టిసైడ్స్ కనిపిస్తున్నాయి. సో ఈ అన్నిటి వలన ఏమవుతుందంటే మనకి ట్రేడ్ మెయిన్గా దెబ్బతింటుంది.
సో మరి ఈ అవశేషాల్ని మనం తగ్గించుకోవాలంటే ఏం చేయాలి? సమగ్ర సస్యరక్షణ పద్ధతులని తప్పనిసరిగా పాటించాలి. అట్లాగే పంట కోతకు ముందు పిచికారీ అసలు చేయరాదు. పిచికారీ చేసిన తర్వాత కోత సమయంలో సరైన వేచి ఉండే సమయాన్ని పాటించాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసినట్టయితే క్లోరాంట్రానిల్ ప్రోల్ అది స్టెమ్ బోరర్ ప్యాడీలో కన్నా వాడినట్టయితే మనం ఆల్మోస్ట్ నలభై ఏడు రోజులు వేచి ఉండాలి. వే అంటే waiting period is forty seven days ఉంటుంది. అదే కన్నా మనము టొమాటోలో కన్నా మన శనగపచ్చ పురుగు మీద వాడినట్టయితే కేవలం మూడు రోజులే దాని వెయిటింగ్ పీరియడ్. సో ఇట్లా పంట పంటకి అది వేరీ అవుతుంది కాబట్టి తప్పనిసరిగా లేబుల్ మీద ఉన్న సూచనల్ని గమనించి అది కన్నా పాటించినట్టయితే మనకి అవశేషాలు చాలా మటుకి మనం తగ్గించుకోవచ్చు.